జనసేన, బీజేపీ, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈరోజు ఇంత అంత మేధావులు ఉన్నట్లే మనము ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఒక ఆ వార్డు సంబంధించిన ప్రతి కుటుంబ సభ్యులు కూడా మేధావ సదస్సుగా ఈరోజు భావిస్తున్నాము. ఈ మేధావితనం అనేది మనం కేవలం ఇంకా ఇరవై ఐదు రోజులు మాత్రమే ఉంది మన ఎలక్షన్. ఏదైనా లోటు పొరపాట్లు ఏదైనా ఉన్నా కూడా అది సర్దుమణించుకొని ఒక కుటుంబంలో అన్నదమ్ములుగా మనం ఎలా అడ్జస్ట్మెంట్ అవుతామో ఆ వార్డులో కూడా మనందరూ అడ్జస్ట్మెంట్ అయితేనే రేపు పొద్దున్న ఆ వార్డులో బలంగా మన పార్టీకి ఓటు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి కొంతమంది వేరే పార్టీ వాళ్ళు కూడా మన పార్టీలో చిచ్చు పెట్టేదానికి విభజించి పాలించే రాజకీయం చేయొచ్చు అపోజిషన్ పార్టీలు. వాళ్ళు ఎవరు కూడా నమ్ముకోకుండా, ఎందుకంటే రేపు పొద్దున మన పార్టీ, మన ఎమ్మెల్యేలు, మన ప్రభుత్వం వస్తేనే మనందరూ కూడా మీ అందరూ కూడా మంచి జరుగుతుంది. ఇది మనమే ఇక్కడ ఒక్కొక్క ఊరు ఇది చేసుకుని ఉంటే అది చాలా ఇబ్బందికరంగా ఉండదు. ఏ ఒక్క సీటు అయినా కూడా మనకి వాల్యూ, ఏ ఒక్క ఓటైనా మనకి ఒక వాల్యూ. కాబట్టి మీరందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి. ఒకవేళ ఇక్కడ వార్డు మూడు ముప్పై ఏడు వార్డు మెంబర్స్ ఉన్నారు. ముప్పై ఏడు వార్డులో ఒక్కొక్క వార్డుకి నేను నేను అనే భావన ఇప్పుడు మన పవన్ చెప్పాడు. ఇంకా అపోహలు ఉన్నారు, నాదా నీది అనేది. ఒకవేళ మీ అందరిలో ఒక ఒక వచ్చి వెనక ముందు ముందు వెనక అనేది లేకున్నట్ల మీరందరూ ఒకే వార్డులో సంబంధించిన ప్రతి ఒక్కరు కలిసిపోయి మేము పనిచేస్తామంటే ఓకే. లేదా ఒక్కొక్క వార్డుకి ఎన్ని బూతులు వస్తున్నాయి? మూడు నాలుగు మూడు నాలుగు వస్తామనుకో, ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఒక్కొక్క వార్డుకి మూడు నాలుగు వచ్చేటప్పటికి మీరు ప్రతి ఒక్క ఇన్ఛార్జ్ అయినా, ప్రతి ఒక్క లీడర్ అయినా, ప్రతి ఎవరైనా కూడా మీరు ముగ్గురున్నా నలుగురున్నా కలిసిపోయి పనిచేస్తామంటే ఓకే. లేదంటే అన్న ఆయనదేమో నాదేమో నీదేమో అనుకుంటే ఉన్నప్పటికీ నేను చెప్పేది అది మీకు సరిపోతే ఆ రకంగా చేయండి, లేదంటే అందరూ కలిసి చేస్తారా చేయండి. అది ఏమంటే మూడు బూతులు ఉంటాయి, ముగ్గురు లీడర్స్ ఉంటారు అనుకో, ఒక్కరు ఒక్కొక్క బూత్ ఛార్జ్ తీసుకొని దాంట్లో మీరు బలంగా మీ కింద ఇద్దరును ముగ్గురును పెట్టుకోండి, ఇద్దరు ముగ్గురు పెట్టుకొని ఇప్పుడు ఒక్కొక్క వెయ్యి వెయ్యి ఓట్లు వస్తాయి ఒక బూత్కి.
ఏడు వందలు ఎనిమిది వందలు
అందాజు ఏడు వందలు రావచ్చు, వెయ్యి రావచ్చు. ఒక్కొక్కరికి వెయ్యి వెయ్యి వచ్చిందనుకో, మూడు వేలు ఓటింగ్ ఉంటే వెయ్యి వచ్చింది. రెండు వేల ఐదు వందలు ఉన్నప్పుడు అట్లా పంచుకోండి. మూడు వేలు ఉన్నప్పుడు ఒక్కొక్కరు ముగ్గురున్నా నలుగురున్నా ఒక్కొక్క వార్డుకి మీరు బాధ్యత తీసుకుని హెడ్ ఆఫ్ the box ఒక్కొక్కరు ఒక వార్డు. మీకు కూడా ఛాలెంజ్ ఉన్నట్లు అది మీకు కూడా ఛాలెంజ్ చేయాలి. ఒక్కొక్క వార్డు తీసుకొని దాంట్లో అంటే ఆ వార్డు తీసుకునేటప్పుడు కూడా గమనించాలి. ఆ వార్డులో మీ మన ఇల్లు ఉండి ఆ చుట్టుపక్కల ఉన్న బంధువర్గాలు ఉంటాయి. ఆ వార్డుని మనం మేనేజ్ చేసేది సులభ రీతిగా ఉంటుంది కాబట్టి ఆ రకంగా చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మీ అభిప్రాయం మీరు ఎవరైనా చెప్పేటట్టుంటే చెప్పండి, దానికి నేను నేనే సమాధానం చెప్తాను. ఆ రకంగా నేను అనుకుంటాను. ఆ రకంగా పోతారా లేదు మేమందరూ ముగ్గురున్నా నలుగురున్నా ఐకమత్యమై పనిచేసుకొని పోయి ఈరోజు మెజార్టీ ఆ వార్డులో తీసుకొచ్చేయాలని మీరు కలిసి ఉంటే ఆ రకంగా చూస్తా. ఎవరైనా అంటే గబగబ గబ పట్టండి, సింపుల్ గా ఇది ఎవరికి అందరూ సమానమే. నాతో మాత్రము ఇక్కడ ఉన్నోళ్ళంతా సమానమే. ముందు వెనక వెనక ముందు అనేది ఉండదు. కాబట్టి ఇప్పుడు మనం రేపొద్దున మన ప్రభుత్వం వస్తేనే కదా, రేపొద్దున మీకు కూడా ఇంకా రెండున్నర ఏళ్ళు పైనే ఉంది కౌన్సిలర్ ఎలక్షన్, రెండేళ్ళు ఉంది. ఆ రెండేళ్ళు ఉన్నప్పుడు ఇప్పుడే ఎందుకు పోటీ పడాలా? మన ప్రభుత్వం వస్తే మీరందరూ రేపొద్దున ఇప్పుడు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కనుసూపులతో సగిలతో ఎట్లా చేసుకున్నారు, రేపొద్దున మన ప్రభుత్వం వస్తే వేరే చూపిస్తే కనుసూపులతో కూడా మీరందరూ ఏకాగ్రంగా కావచ్చు. ఎవరు కూడా అవతల నామినేషన్ చేయకున్నట్టు కూడా చేస్తాం. చేయి చూపిస్తే అది నాదంటే అది నాదే కావాలా, ఆ రీతిగా చూపిస్తాం. ఇప్పట్లోనే మనం అందరూ వీడికి ఇది కాకుండా మీరందరూ కష్టపడాలి. ఇది మీకు కూడా ఛాలెంజే. ఇట్లా వార్డుగా రీతిగా చేసినా బాగుంటుందని నా అభిప్రాయము. లేదు కలిసి ఉంటే కలదు సుఖం అన్నట్ల అడ్జస్ట్మెంట్లు అవుతారేమో అనుకుంటాను. మీరు మీరందరూ ఎవరో ఒకరు, ఒక ఇద్దరు ముగ్గురు బాగా నీట్గా పౌరుషంగా మాట్లాడద్దండి. పౌరుషం ఇది మన ఇది కాదు, ఇది రాజకీయానికి పౌరుషము ఉండకూడదు. అపోజిషన్ వాడితో ఉండాలా. మన మనమే కుటుంబ సభ్యులతో పౌరుషం అనేది ఉండకూడదు. రాజకీయానికి పౌరుషం అనేది పనికి రాదు. కలిసే పోవాలి. మీరు ఎవరైనా నాకు క్వశ్చన్ అడిగితే నేను దానికి ఆన్సర్ చెప్తాను. మైక్ ఏంటి పక్కన అన్న ఎవరన్నా చెప్పండి.